ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఈరోజు సమావేశమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు deputy chief minister Pawan Kalyan గారితో పాటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అందరు సభ్యులు కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం. యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలి అంటే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో స్పెషల్ అట్రాక్షన్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రిక్గా. కారణం ఏంటి, ఆయన అసెంబ్లీకి వస్తారా రారా అన్న దగ్గర నుండి అన్న దగ్గర నుండి చర్చ స్టార్ట్ అయ్యి ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి గేటు దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఏ విధంగా అవన్నీ కనుక వైసీపీ అడ్జస్ట్ చేసుకో, అడ్జస్ట్ ఇన్ the sense తప్పదులేండి, నిబంధనలు ఉన్నప్పుడు దానికి ఎవరేం చేయగలిగలేదు. కానీ అనే నిబంధనలు అంటే స్పీకరు ప్లస్ శాసనసభ వ్యవహారాల మంత్రి పరిధిలో ఇది ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి నడుచుకోవడానికి సిద్ధపడ్డా కూడా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు లేదు, తన గౌరవం ఇవ్వండి, కార్ను అక్కడి వరకు అలో చేయాల్సిందే అని చెప్పి తాను ఆర్డర్స్ ఇవ్వడం. సరే, ఆ తర్వాత అసెంబ్లీలో మొదట చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేశారు, తర్వాత deputy chief minister Pawan Kalyan గారు ప్రమాణం చేశారు, నెక్స్ట్ మంత్రులందరూ ప్రమాణం చేశారు. అయితే మంత్రుల తర్వాత ఫస్ట్ అవకాశం మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చారు. యాక్చువల్గా ఈ ప్రభుత్వంలో అందరూ అంటే ఎమ్మెల్యేలుగా ఎవరెవరైతే ఉంటారో కూటమిలో వాళ్ళందరూ అయిపోయిన తర్వాతనో లేకపోతే అల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారమో చేస్తారు, అలానే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ట్రీట్ చేస్తారు అని చెప్పి అనుకున్నారు. బట్ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ సర్కార్ అయితే శాసనసభ వ్యవహారాల మినిస్టర్ వీళ్ళైతే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని కాసింత స్పెషల్గానే చూడాలనుకున్నారు. మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితోనే నెక్స్ట్ ప్రమాణ స్వీకారం అనేది మొదలైంది. అండ్ జగన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నసేపు ఆ పక్కన ఈవెన్ నారా లోకేష్ సిట్టింగ్ స్థానం కూడా ఉంది కాబట్టి ముందు ఆ బెంచ్ దగ్గరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం చేస్తుంటే పక్కన నారా లోకేష్ అలా చూస్తూ మొత్తం మీద అయితే నారా లోకేష్ సాక్షిగా అంటే ఖచ్చితంగా విజువల్లో తనే కంప్లీట్గా నీట్గా కనిపిస్తున్నారు. నారా లోకేష్ని సాక్ష్యంగా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈరోజు ప్రమాణం చేసినట్లే అనిపించింది. మొత్తానికైతే సరే, మొదటి రోజు తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కాసింత స్పెషల్గా చూసిందనే చెప్పాలి. చూద్దాం రాంగ రాంగ పరిస్థితులు ఎట్లుంటాయి.